అందరికీ నమస్కారం. రేపే శ్రావణ శుక్రవారం నాగపంచమితో కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. రెండు పర్వదినాలు ఒకేసారి కలిసి వచ్చిన రోజు, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. అయితే ఇంతటి పవిత్రమైన రోజున స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, ఒక గంటలో మీకు ఉన్న దరిద్రము, దోషాలు, పాపాలు మొత్తం కూడా పోతాయి. మీ దిశ మారిపోతుంది, నాగేంద్రుని అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ దేహంలోని తెలియని వ్యాధులన్నీ కూడా నశిస్తాయి. మీ శరీరంలో నెగిటివ్ ఎనర్జీ అలాగే రోగాలు కూడా పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. మీ దేహానికి తెలియని శక్తి వస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే మీకు ఉన్న కష్టాలు పోతాయి. మీ జీవితం మారిపోతుంది, మీ దశ మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీరు ఏ పని చేసినా విజయాన్ని పొందుతారు, రాజయోగం పడుతుంది. కాబట్టి అందరూ తప్పనిసరిగా ఈరోజు ఇవి వేసుకొని స్నానం చేయండి. మరి ఇంతకీ ఈరోజు నీటిలో ఏం వేసుకొని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వర్షాకాలంలో పాములు పుట్టలో నుంచి బయటకు వచ్చి సంచరిస్తూ ఉంటాయి. అందుకే శ్రావణ మాసంలో నాగపంచమి పేరుతో పండుగ చేసుకుంటూ ఉంటారు. పుట్ట వల్ల భూమిలో తేమ పెరుగుతుంది. పంటలకు ఇది ఎంతో అవసరం. పంటలకు మూలం పాములే కాబట్టి రైతులు వాటిని దేవతలాగా భావిస్తూ ఉంటారు. ఈరోజు నాగపూజ చేస్తారు. నాగపూజ అంటే సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అని చెప్పవచ్చు. కాబట్టి ఈరోజు ఎవరైతే సర్ప పూజలు చేస్తారో వారికి సర్ప సంబంధ దోషాలు అంటే కుజదోషము, కాలసర్ప దోషము లాంటివి తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి ఈ పూజ చేయడం చాలా మంచిది. ప్రకృతి మనుగడకు జీవనాధారమైనది కనుక దానిని దైవ స్వరూపంగా భావించి మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని ఇలా సమస్త ప్రాణకోటిని దైవ స్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ వస్తూ ఉంటారు. ఇదే మన భారతదేశ సంస్కృతిలోని విశిష్టత. విశితంగా పరిశీలిస్తే అందులో భాగంగానే నాగుపామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తున్నారు. ఈ పాములు భూమి అంతర్భాగమందు నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా తలచేవారు. ఇవి పంటలను నాశనం చేసే క్రిమి కీటకాదులను తింటూ పరోక్షంగా రైతులకు కూడా పంట నష్టం కలగకుండా చేస్తాయి. అలా ప్రకృతి పరంగా అవి మనకు ఎంతో సహాయపడుతూ ఉంటాయి. అటువంటి పాములని నాగుల పంచమి రోజు ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగేంద్రుని పూజించడం హైందవుల ఆచారం. ఈరోజు పాలు, మిరియాలు, పూలను పెట్టి నాగదేవతను పూజిస్తారు.
వెండి, రాగి, రాతితో చేసిన నాగేంద్రుని పడగలకు భక్తులు అభిషేకం చేస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో ఐదవ రోజు అనగా శ్రావణ శుద్ధ పంచమి రోజున నాగపంచమిగా జరుపుకుంటూ ఉంటారు. ఇది బ్రహ్మదేవుడు ఆదిశేషుడిని అనుగ్రహించిన రోజు. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. నాగపంచమి రోజున నాగదేవతను పూజించిన వారికి సంవత్సరం పొడుగునా ఏ సమస్యలు లేకుండా అన్ని సవ్యంగా నెరవేరుతాయి. అంతా అనుకూలంగా ఉంటుంది. భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయంలో సర్పము కూడా దైవ స్వరూపమే. వెయ్యి పడగల ఆదిశేషులు విష్ణుమూర్తికి పాన్పు, వాసుకి పరమేశ్వరి కంఠాభరణం, వినాయకుడు నాగ యజ్ఞోపవీతుడు. ఒకసారి కశ్యప ప్రజాపతి కద్రువ దంపతులకు అనంతుడు, తక్షకుడు, ఉగ్రకుడు, వాసుకి, నవనాగుడు, శంకుడు, కర్కోటకుడు, పిండారకుడు, ఐరావతుడు మొదలగు వారు జన్మించి కనపడిన వారిని కాటు వేస్తూ భయభ్రాంతులను చేయసాగారు. దానితో సకల దేవతలు బ్రహ్మను వేడుకోగా ఆయన కోపించి తల్లి శాపానికి ఆ నాగులన్నీ కూడా నశిస్తాయని శపించాడు. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా విధాత వినమ్రులై మమ్మల్ని మీరే సృష్టించి మాకు ఈ విధంగా శాపం ఇవ్వడం న్యాయమా అని వేడుకున్నారు. సర్పంగా పుట్టినంత మాత్రాన అందరినీ కాటువేసి ప్రాణకోటిని నశింపచేయడం తప్పు కాదా? నిష్కారణంగా ఏ ప్రాణిని హింసించరాదు. గరుడ మంత్రం చదివే వారిని ఔషధమని సమయాతులని తప్పించుకు తిరగండి. దేవత విహంగ గణాలకు జ్ఞానులైన మీరు మీ స్థాన గౌరవాలను నిలుపుకోండి. వాయు భక్తులై జీవుడుగా మారండి. మీ నాగులంతా అతల వితల పాతాళ లోకాలలో నివాసం చేయండి అని బ్రహ్మ శపించగా వారంతా ఆయన ఆజ్ఞను శిరసావహించారు. దానితో దేవతలంతా నాగులను ప్రశంసించారు. నాగులకు భూలోకవాసులంతా ప్రార్థనలు చేశారు. దివ్య ప్రభావ సంపన్నమైన నాగజాతికి కృతజ్ఞత పూర్వకంగా నాగుల జన్మదినమైన నాగపంచమి రోజున వారిని పూజ చేయడం మొదలుపెట్టారు. శ్రావణ శుద్ధ పంచమిని నాగుల పంచమి అని, గరుడ పంచమి అని కూడా అంటారు. ఎందుకంటే శ్రావణ శుద్ధ పంచమి రోజున కశ్యప ప్రజాపతి భార్యలైన వినత కత్రాదులకు గరుత్మంతుడు నాగులు జన్మించారు. గరుత్మంతుడు సూర్యరథసారథి అయిన అనురుడికి తమ్ముడు. మేనీ పర్వతంతో సమానమైన శరీరం కలవాడు. సప్త సముద్రాలలోని జలానంతటినీ కూడా ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు. అందువలనే అతడికి సువర్ణుడు అనే పేరు కూడా ఉన్నది. ఆ గరుత్మంతుడి పుట్టినరోజు ఇది. అందుకే ఈరోజు గరుత్మంతుడిని స్మరించాలి. ఈ గరుడ పంచమి శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలా కలిసి రావడం చాలా విశేషం. అదేవిధంగా ఈ శ్రావణ శుక్రవారం రోజు ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వారికి మంచి నీళ్లు ఇచ్చి కుంకుమ బొట్టును కూడా పెట్టండి. కుదిరితే తాంబూలం ఇవ్వండి. ఇలా చేసిన వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్కను ఖచ్చితంగా పూజించండి. ఎందుకంటే తులసి కూడా లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్కకు నీటిని సమర్పించి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఈరోజు ఇంట్లోని ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొన్ని తప్పులు చేయకూడదని శాస్త్రం చెబుతోంది. మరి ఆ తప్పులలో మొట్టమొదటిది ఏమిటి అంటే, ఈరోజు ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కూరగాయలు తరగకూడదు, కొయ్యకూడదు. అలాగే మగవారు నాగలితో దున్నకూడదు అని శాస్త్రం చెప్తోంది. దీని గురించి ఒక కథ కూడా ఉంది. పూర్వం మణిపూర్లో ఒక గౌడ బ్రాహ్మణుడు ఉండేవాడు. నాగపంచమి మహత్యం అతనికి తెలియదు. ఆ రోజు భూమి దున్నకూడదు అని, గోతులు తవ్వకూడదు అని, మొక్కలు మొదలైనవి పీకకూడదని, మంట పెట్టకూడదని, కాల్చకూడదని అతనికి తెలియదు. అందుచేత నాగపంచమి రోజు మామూలుగా దున్నడానికి పొలానికి వెళ్ళాడు. దున్నడం ప్రారంభించాడు. పొలంలో ఒక నాగిని అంటే ఆడపాము పిల్లల్ని దాచి ఉంచింది. బ్రాహ్మణుడు నాగలి కర్రకు తగిలి ఆ పిల్లలు చనిపోయాయి. నాగుపాము పిల్లలు చనిపోయిన విషయం బ్రాహ్మణుడికి తెలియదు. తాను ఇంటికి వెళ్ళిపోయాడు. కాసేపటి తర్వాత బయటకు పోయి ఉన్న నాగిని వచ్చి తన పిల్లలు అన్నీ చచ్చిపోయి ఉండడం చూసి దానితో తనకు చాలా కోపం వచ్చింది. తన పిల్లల్ని చంపిన వ్యక్తిని వెతకడానికి బయలుదేరింది. తిరిగి తిరిగి నాగిని ఆ గౌడ బ్రాహ్మణుని ఇంటికి వచ్చింది. అతని నాగలి కర్ర మీద రక్తం మరకలు ఉండడం చూసింది. దానితో బ్రాహ్మణుడే నా పిల్లల్ని చంపి ఉండవచ్చునని నిర్ణయించుకుంది. దానితో ఆ పాము నిద్రపోతూ ఉండగా ఆ బ్రాహ్మణుని కుటుంబం వారిని అందరినీ కరిచి చంపివేసింది. ఆ గౌడ బ్రాహ్మణుడి కూతురు పొరుగు పల్లెలో కాపురం చేస్తూ ఉంటుంది. ఆ బ్రాహ్మణుడి కుటుంబాలు అంతా కూడా నాశనం చేయాలంటే ఆమెను కూడా చంపాలి కదా. అందుకనే ఆ పాము ఆ బ్రాహ్మణుడి కూతుర్ని చంపుదామని ఆమె ఊరికి బయలుదేరుతుంది. ఊరు వెళ్ళిన పాము ఆ బ్రాహ్మణుడి కూతురి ఇంటికి వెళ్ళేసరికి ఆమె తన ఇంటి గోడ మీద నాగులని చిత్రించి వాటికి చిమ్మిరిని చలివిడిని నివేదన చేసి యథాశక్తిగా శాస్త్రవేత్తంగా శాస్త్రయుక్తంగా పూజ చేస్తుంది. దానితో పాము పూజ పూర్తయినంత వరకు వేచి ఉందాం అనుకుంటుంది. అంతలో దానికి ఆకలి వేసి అక్కడ పూజలో ఉంచిన నైవేద్యాన్ని ఆరగించటంతోటే నాగినికి తృప్తి సంతోషం కలిగాయి. ఆ అమ్మాయి పూజ ముగించి కన్నులు తెరవగా పాము ఎదురుగా వచ్చి ఇంతవరకు జరిగిన కథనంతా కూతురికి చెప్తుంది. ఆమె క్షమాపణ అడగగా పాము క్షమిస్తుంది. దానితో బ్రాహ్మణుడి కూతురు తన కుటుంబ సభ్యులను బ్రతికించుకునే సాధనం చేయమని పాముని ప్రార్థిస్తుంది. అప్పుడు ఆ పాము ఆమె చేతికి ఒక విధమైన అమృతం ఇచ్చి దానిని చనిపోయిన వారి కళేబరాల మీద చల్లమంటుంది. అలా చల్లితే వారు బ్రతికే ఉంటారని చెప్తుంది. అంతలోనే మణిపురంలోని వారు ఆ బ్రాహ్మణుడు ఎంతసేపటికి లేవకపోవడంతో ఆశ్చర్యపోతూ తలుపు బద్దలు కొట్టుకొని లోపల ప్రవేశిస్తూ ఉంటారు.
అదే సమయంలో ఆ బ్రాహ్మణుడి కూతురు అక్కడికి వచ్చింది. పామిచ్చిన అమృతం వారి మీద చిలకరించి వారిని బ్రతికించింది. అప్పుడు ఆమె జరిగిన వృత్తాంతం అంతా కూడా చుట్టూ ఉన్న వారికి చెప్తుంది. శ్రావణ పంచమి నాడు నాగపంచమి వ్రతం చేయమని ఉపదేశించింది. ఇది నాగపంచమి విశిష్టతను తెలియజేసే కథ. అప్పటి నుంచి నాగలితో దున్నరాదు, కూరలు కూడా తరగరాదు అని నియమం వచ్చింది. కనుక ఈరోజు కూరగాయలు కట్ చేయడానికి కూడా కత్తిని, కత్తిపీటను, చాకులను వాడకూడదు. తెలియక అలా చేస్తే సర్పదేవతలకు కోపం వస్తుంది. అలాగే ఈరోజు ఎటువంటి పనిముట్లు ఉపయోగించకూడదు. ఈరోజు పదునుగా ఉండే పనిముట్లు ఉపయోగించినా కూడా సర్పదేవతలకు కోపం వస్తుంది. అలాగే ఈ నాగపంచమి రోజు ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో పొట్లకాయ కూర వండకూడదు. కాదని వండితే నాగదేవతల ఆగ్రహానికి గురి అవుతారు. ఇక మూడవ తప్పు ఏమిటి అంటే ఈరోజు ఎవరూ కూడా పాములను హింసించకూడదు, పాములను చంపకూడదు. ఈరోజు ఏ విధంగా పాములను ఇబ్బంది పెట్టినా సర్పదేవతలు మిమ్మల్ని శపిస్తారు, పేదరికంలో పడిపోతారు. ఈ నాగపంచమి రోజు చేయకూడని నాలుగవ తప్పు ఏమిటి అంటే చాలామంది ఈరోజు పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పుట్టలో గుడ్లు వేస్తూ ఉంటారు. ఈ సాంప్రదాయం ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు, కానీ అలా అస్సలు చేయకూడదు, పాపం చుట్టుకుంటుంది. పుట్టలో గుడ్లు వేస్తే సర్పదేవతలకు కూడా కోపం వచ్చి మిమ్మల్ని శపించును. అలాగే పుట్టలో పాలు కూడా డబ్బాలు డబ్బాలు పోయకూడదు. ఒక అర గ్లాసుడు పోస్తే చాలు. నిజానికి పాములు పాలు త్రాగవు. అలాగే ఈ నాగపంచమి రోజు మైల ఉన్న స్త్రీలు పుట్ట దగ్గరకు వెళ్ళకూడదు, ఇలాంటి పూజలు చేయకూడదు. కాదని పుట్ట దగ్గరకు వెళ్ళినా నాగులకు పూజలు చేసిన సర్పదోషాల శాపానికి గురి అవుతారు. అలాగే ఈరోజు స్త్రీలు కంటతడి పెట్టకూడదు, అంటే ఏడవకూడదు. అంతేకాదు ఈరోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. కాబట్టి స్త్రీలు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. ఇంకా ఎంతో పవిత్రమైన శ్రావణ శుక్రవారంతో కలిసి వస్తున్న ఈ నాగపంచమి రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో పుట్టమన్ను కానీ లేదా ఏడు తులసి ఆకులను కానీ లేదా ఒక స్పూను గళ్ళ ఉప్పును కానీ వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. మీకు ఉన్న దరిద్రము దోషాలు మొత్తం పోతాయి. అంటే పుట్టమన్నును కానీ ఏడు తులసి ఆకులను కానీ ఉప్పును కానీ వేసుకొని స్నానం చేయండి. పుట్టమన్ను అంటే మీకు దగ్గరలో ఉండే పుట్ట దగ్గరకు వెళ్ళి ఆ పుట్ట మీద మట్టిని కొంచెం తెచ్చుకొని దాచి ఉంచుకోండి. పుట్టమన్ను ఎంతో శక్తివంతమైనది. దీనిని చెవులకు రాస్తే చెవి సంబంధిత దోషాలు పోతాయి. అలాగే పిల్లలు కూడా పుడతారు. అదే ఈ పుట్టమన్ను ఒక చెంచాడు అంత నీటిలో కలిపి స్నానం చేసుకుంటే మీ శరీరంలో రోగాలు దోషాలు పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. కనుక కుదిరితే పుట్టమన్ను నీటిలో కలుపుకొని స్నానం చేయండి. కొంతమందికి పుట్టమన్ను దొరకదు. అటువంటి వారు ఏడు లేత తులసి ఆకులను తెచ్చుకొని లైట్గా చేతితో నలిపి నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఈ తులసి ఆకులను పూజలు చేయని తులసి చెట్టు నుండి కోసి తెచ్చుకోవాలి. పూజలు చేసే చెట్టు నుండి కొయ్యకూడదు. తులసి ఆకులు, పుట్టమన్ను ఈ రెండు దొరకని వారు ఒక స్పూన్ గల్లు ఉప్పును నీటిలో కలుపుకొని స్నానం చేయండి. ఇలా ఈ పవిత్రమైన రోజున పుట్టమన్నును కానీ, ఏడు తులసి ఆకులను కానీ, గళ్ళు ఉప్పును కానీ నీటిలో వేసుకొని స్నానం చేస్తే సకల దోషాలు పాపాలు పోతాయి. దరిద్రాలు దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీ దశ తిరిగిపోతుంది. నాగేంద్రుని అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ దేహంలోని తెలియని వ్యాధులన్నీ కూడా నశిస్తూ ఉంటాయి. మీ శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ అలాగే రోగాలు కూడా పోతాయి. మీ శరీరానికి ఉత్తేజం వస్తుంది. మీ దేహానికి తెలియని శక్తి వస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే మీకు ఉన్న కష్టాలు పోతాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారిపోతుంది. మీరు చేపట్టిన ఏ పని అయినా సరే విజయాన్ని సాధిస్తారు. ఈరోజు ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నాగేంద్రాయ నమః అనే ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.